ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటితో 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి మండల కన్వీనర్ గానుగపెంట ఓబుల్రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక వైసీపీ కార్యాలయంలో వైసీపీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గెలుపు తథ్యమని, విశాఖలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని పేర్కొన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎంతమంది కూటమిగా వచ్చినా ఆయన గెలుపును ఆపలేరని, మరల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు పేద ప్రజలు, బడుగు బలి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా వచ్చి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించుకుంటారు. ఇది ఈ గెలుపును ఎవరూ ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు తథ్యం. 4వ తేదీన ఉదయాన్నే ప్రతి ఒక్కరూ టీవీల దగ్గర చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తప్పగా గెలుస్తారు. ఎందుకంటే ఆయన చేపట్టిన ప్రతి ఒక్కరికి పేదల సంక్షేమం తన పరమావధిగా భావించి ప్రతి ఒక్కరికి లక్షలాది రూపాయలు వాళ్ళ అకౌంట్లలో వేసి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నట్టు చేసిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు
శ్రీనివాసరెడ్డి, ఉదయగిరి మండలం. ఇదే జగన్మోహన్ రెడ్డి గత 2019లో మే 30 తేదీన ఇదే రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు 151 మంది ఎమ్మెల్యేలతోటి. అందుకని దాని సందర్భంగా ఈరోజు ఆ 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఇక్కడ వైసీపీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రేపు 4వ తేదీ తర్వాత కూడా మళ్ళా రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. వైజాగ్లో 9 తేదీన 9 గంటల నుంచి 11 గంటల లోపల రెండోసారి ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం ఆయన చేయబోతున్నాడు. ఎన్ని కూటమిలు ఎదురైనా జనాలంతా జగన్మోహన్ రెడ్డి వెంబటే ఉన్నారు. పాజిటివ్ ఓటు ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు కనపడలేదు. ఈసారి చాలా పాజిటివ్గా ఉంది. చాలామంది ఎక్కువ పర్సెంటేజ్ ఓటింగ్ కూడా జరిగింది. అవ్వతాతలు కానీ లేక లబ్ధిదారులు కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న లబ్ధిదారులు కానీ తండోపు తండాలుగా వచ్చి ఓటింగ్లో పాల్గొని జగన్మోహన్ రెడ్డికి తన మద్దతు తెలిపారు. అందువల్లనే ఓటింగ్ శాతం పెరిగింది. అదే రేపు 4వ తేదీని కూడా ఎలక్షన్ కనబడబోతుంది. ఎవరెన్ని అనుకున్నా కూడా ఈ 4వ తేదీ దాకానే పాపం వాళ్ళకి ఆ ప్రతిపక్షాలకి ఈ 4వ తేదీ దాకానే అట్లా దింపుడు కళ్ళెం ఆశ ఉండే. ఆ తర్వాత ఎక్కడ కనపడడం, పవన్ కనపడ్డు హైదరాబాద్ వెళ్ళిపోతాడు, చంద్రబాబు నాయుడు కనపడ్డు హైదరాబాద్ వెళ్ళిపోతాడు, లోకేష్ అడ్డస్తున్నాడు. మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రేపు 9 తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో రాజారెడ్డి 15,000 నుంచి మొదలు పెట్టుకొని ఎంత దూరమైన మెజార్టీతో ఆయన బంపర్ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలవబోతున్నాడు.